Ghatikachalam two hours run టైమ్తో horror thriller జోనర్తో thirty first May two thousand twenty fifth release అయిన ఈ మూవీ ప్రజెంట్ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక చూశాక వన్ టైం వాచ్ అనిపించింది. అది కూడా సెకండ్ హాఫ్ కోసం మాత్రమే. మూవీ ప్లాట్కి వస్తే మెడిసిన్ చదువుతున్న కౌశిక్ బాల కొన్ని సైకలాజికల్గా కొన్ని సమస్యలు ఉంటాయి. దాంతో తనకు ఏం కావాలో, తను ఏం చేయాలో కూడా తను సొంతగా ఆలోచించుకోలేని పరిస్థితి. తన మానసిక సమస్యను తన ఫ్యామిలీ కూడా చెప్పుకోలేక తనలో తానే మదన పడుతూ ఉంటాడు. కాలేజీలో కూడా ఫ్రెండ్స్ ఇతను ఇలా ఉండడం వల్ల ఎప్పుడు ఏడిపిస్తూ, ఎగతాళి చేస్తూ, కామెంట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో వేరే అబ్బాయితో ప్రేమలో ఉన్న తన క్లాస్మేట్ని లవ్ చేస్తాడు మన బాల. తను చేసే మెడిసిన్ కూడా వాళ్ళ నాన్న చేయమంటేనే చేస్తాడు. తను ఏం తినాలి అనేది కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్పినట్లే తినాలి. అంటే తను సొంతగా ఆలోచించుకోలేని పరిస్థితి. తనకు నచ్చినట్లు ఉండనివ్వరు. తనకేమో అందరి కుర్రాళ్ళలాగా ఆ ఏజ్లో ఎలా ఉంటారో అలాగ ఉండాలని తన కోరిక. కానీ వాళ్ళ పేరెంట్స్ మాత్రం వాడిని కంట్రోల్ చేస్తూ ఉంటారు. నువ్వు అది చేయకూడదు, ఇది చేయాలి అని చెప్పేసి కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉంటే అందరికీ భయపడుతూ పిరికివాడిలా ఉంటాడు. ఇలా ఉన్నప్పుడు తనను ఏదో తెలియని ఒక దుష్టశక్తి ఆవహించడంతో విచిత్రంగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. తను ఆవహించిన దుష్టశక్తి తనలోకి వచ్చి వెళ్తున్న సంగతి బాలాకి తెలియదు. కానీ అది వచ్చినప్పుడు మాత్రం మనిషి వింతగా ప్రవర్తించడం, గొంతు మారిపోవడం విచిత్రంగా చేస్తూ ఉంటాడు. అది చూసి చాలామంది భయపడతారు. అసలు తన కొడుక్కి ఏమైందని భయపడుతూ సైకాలజిస్ట్ వద్దకు తీసుకెళ్తాడు పరశురాం. అయితే బాలా సమస్యకు పరిష్కారం దొరకపోవడంతో తనకు నమ్మకం లేకపోయినా తన దగ్గర చేసే వర్కర్ ద్వారా మాంత్రికుడి దగ్గరకు తీసుకెళ్తారు. ఆ మాంత్రికుడు నీ కొడుక్కి కుందన్ బాగ్ ghatikachalam అనే ఆత్మ ఆవహించిందని చెప్తాడు. మానసిక ప్రాబ్లమ్స్ కారణంగా బాలాకి ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఆ ఆత్మ వల్ల బాలాకి ఎటువంటి ప్రాబ్లమ్స్, అసలు ఆత్మ ఎందుకు వచ్చింది, తన క్లాస్మేట్ను ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు బాలాకు తన నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది, ఆ ghatikachalam ఆత్మ మూలంగా విచిత్రంగా ఎలా ప్రవర్తించాడు, ఆ సైకాలజిస్ట్ ఎలాంటి ట్రీట్మెంట్ చేశారు, బాలాకు ఉన్నది మానసిక సమస్య లేదా నిజంగానే ఆత్మ ఆవహించిందా, మంత్రగారు చెప్పిన కుందన్ బాగ్ ghatikachalam అసలు ఎవరు, బాలాకు దానికి సంబంధం ఏంటి, బాలాని ఎందుకు ఆత్మరూపంలో ఆవహించాడు, చివరకు బాలా సమస్యకు ఎలాంటి పరిష్కారం దొరికింది అనే ప్రశ్నలకు సమాధానం ఈ ghatikachalam cinema story. Plus points: director Amar Kamepalli తీసుకున్న story line audience thrilling emotions విషయంలో మాత్రం తన వంతు గట్టిగానే కృషి చేశాడని చెప్పాలి. హర్రర్ ఎలిమెంట్స్కు స్కోప్ ఉన్నాయి, కానీ వాటిని కొంతవరకు బెటర్గా ప్రొజెక్ట్ చేశారంతే. డిఫరెంట్ హర్రర్ జోనర్ డైరెక్టర్ తీసుకువచ్చాడని ఫీలింగ్ మాత్రం కలుగుతుంది ఆడియన్స్కి. అయితే పిల్లలతో తల్లిదండ్రులు ఎలా ఉండకపోతే ఎలాంటి పరిణామాలకు దారి తీస్తుందో అనే మెసేజ్ చక్కగా చెప్పాడు. తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన nikhil devadula హీరోగా ఈ సినిమా ద్వారా తన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాడనే చెప్పుకోవాలి. ఆ విషయంలో తనకి మంచి మార్కులే వచ్చాయని చెప్పాలి. తండ్రి పాత్రలో ఈటీవీ ప్రభాకర్ ఆకట్టుకున్నాడు. బాలా చేసిన యాక్టింగ్ కూడా మెప్పించేలా ఉంది. ఎమోషనల్గా, సెంటిమెంటల్గా తన క్యారెక్టర్ను ఎలా బాగా చేశాడు. సినిమా మొత్తం తన భుజాల మీదే మోసాడని చెప్పుకోవాలి. ఆ ఆత్మ వచ్చినప్పుడు ఆ పర్ఫార్మెన్స్ అనేది పీక్స్లో ఉంటుంది. మైనస్ పాయింట్స్: హర్రర్ ఎలిమెంట్స్కు స్కోప్ ఉన్నా పెద్దగా ఏమీ అనిపించవు. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో ఈ టైప్ ఎలిమెంట్స్ ఆడియన్స్కి పెద్దగా ఏమీ అనిపించవు. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో వచ్చే ఆడియన్స్కి ఇటువంటి హర్రర్ ఎలిమెంట్స్ అనేవి పెద్దగా నచ్చవు. ఎందుకంటే కాంచన, గంగా ఈ సినిమాలు చూసిన తర్వాత, పెద్ద పెద్ద సినిమాలు చూసిన తర్వాత ఇటు హర్రర్ అంటే ఒక మనిషిని భయపెట్టాలి. ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ, విజువల్స్ కానీ అలా ఉండాలి. కానీ ఇవి ఎక్కడ మిస్ అవు కానీ పూర్తి స్థాయిలో కంప్లీట్ హర్రర్ ఎలిమెంట్స్ను ఎలివేట్ చేయడంలో మాత్రం డైరెక్టర్ చాలా నిరాశపరిచాడని చెప్పుకోవాలి. ఈ సినిమాను పేరున్న మంచి హీరోలను పెట్టి తీసినట్లయితే బాగుండేది అనిపించింది. ఫస్ట్ అంతా స్క్రీన్ ప్లే బాగా స్లోగా నడుస్తుంది. స్టోరీ కూడా పెద్దగా ఏమీ ఉండదు. ఆ కాలేజీ బాలాని అలా మెంటల్గా బిహేవ్ చేయడం అంతే. ఇదే ఫస్ట్ హాఫ్ అంతా నడుస్తూ వెళ్తుంది. ఇంట్రెస్టింగ్గా ఒక్క సీన్ కూడా ఉండదు. ఆడియన్స్కి మాత్రం సోదిరా బాబు అనిపించేలా ఉంటుంది ఫస్ట్ హాఫ్ అంతా. ఆ సెకండ్ హాఫ్ కూడా అసలు ఆ ghatikachalam ఎవరన్నా దాని గురించే చూడాల్సి వస్తుంది అంతే. ghatikachalam గురించి కూడా ఏమైనా డెప్త్ ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అనుకున్నా, అది ఏమీ లేదు. సింపుల్గా తేల్చేశారు. ఒక ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల జరిగే ఆ ghatikachalam స్టోరీ. ఈ మూవీకి నా rating one point seven five by five. Thanks for watching.